హలో!
సార్ నమస్తే సార్, గోపి గారేనా?
అవును. నమస్తే అమ్మా. చెప్పండి ఎవరు?
సార్ మేము వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాం.
ఆ!
సార్ మీరు సనాతన ధర్మం అంటున్నారు కదా సార్, బైబిల్ గురించి మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు కదా సార్.
ఆ! అవునమ్మా. తప్పుగా ఉన్నదే మాట్లాడానమ్మా. తప్పుగా ఏం మాట్లాడలేదు నేను.
సార్ సార్ వినండి సార్, మీరు చెప్పినవన్నీ మేము వింటున్నాము సార్.
ఎక్కడున్నావమ్మా నువ్వు? నేను చెప్పిన ఏమన్నావు చెప్పు ఒకసారి చెప్పు.
సార్ సార్ మీరు ఒక్కసారి మీరు చెప్పిన మాకు జ్ఞానం లేదు, మాకు జ్ఞానం నేర్పుతాను అంటున్నారు కదా మీరు.
ఆ! నేనెక్కడ చెప్పానమ్మా జ్ఞానం నేర్పుతానని?
ఆహా, క్రైస్తవులందరూ గొర్రెలు కదా, వాళ్ళ జ్ఞానం లేదని
ఆ మాట నేను గొర్రెలని నేను అనలేదమ్మా. బైబిల్‌లో రాసింది 457 సార్లు గొర్రెలు అనే మాట ఉంది బైబిల్‌లో.
మీరు ధర్మంలో ఉన్నారు కాబట్టి సనాతన ధర్మం గురించి మీరు మాకు బోధిస్తున్నారు కదండి, విడిచిపెట్టండి.
ఆ!
ఒక్క విషయం మీరు చెప్పింది మేము విన్నాము, మేము చెప్పింది మీరు ఒక్క 10 నిమిషాలు వినండి ప్లీజ్.
ఆ! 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 చెప్పమ్మా చెప్పు. నీ బాధ చెప్పమ్మా వింటాను.
అండి సరే, మా దేవుడు తప్పు, బైబిల్ తప్పు అంటున్నారు, ఒప్పుకుంటున్నాము ఒక మాట.
ఆ! ఆ!
బైబిల్ దరిద్రము అంటున్నారు, తప్పు అంటున్నారు, ఒప్పుకుంటున్నాము. కానీ హిందూ ధర్మ ప్రకారంగా, సనాతన ధర్మం ప్రకారంగా రాముడు ఎవరండి చెప్పండి?
ఆ! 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 హ్మ్. హ్మ్. బ్రాహ్మడా?
రాముడు ఎవరు
ఇప్పుడు సనాతన ధర్మం గురించి నువ్వు అడుగుతున్నావు. ఇప్పుడు ఇంతకు నువ్వు చీర కట్టుకున్నావమ్మా?
సార్? సార్ నేను అడిగిన
ఒక్క నిమిషం అమ్మా. నేను అడిగిందాన్ని మీకన్నీ నేను చెప్తా.
సార్, నేను అడిగిన
ఇప్పుడు సనాతన ధర్మం గురించి ప్రశ్నించే ముందర నువ్వు చీర కట్టుకున్నావా? లేకపోతే ఫారినర్స్ లాగా ఇనమ్మా ఇను.
ఒక మాట, నేను అడిగిన
నేను అడిగే ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్తే నువ్వు అడిగే ప్రశ్నలు నేను చెప్తా.
మీ మాట మేము వింటున్నాం కానీ
నువ్వు హిందూ సాంప్రదాయం ప్రకారం చీర కట్టుకున్నావా? లేదా క్రిస్టియానిటీని నమ్ముకున్నందుకు ఇనమ్మా లాగులు వాళ్ళు ఫారిన్‌లో గనక ఏసుకున్నారు కదా!
మేము వినాలి కానీ మేము చెప్పింది మీరు వినరా? అది కాదు సార్, మీరు చెప్పింది వినరా?
లాగులు పైన టీ షర్ట్‌లేసుకొని తిరుగుతున్నావా?
రా, ఒక్క మాట చెప్పండి,
ఇది చెప్పమ్మా ఫస్ట్ నాకు.
ఒక్క మాట చెప్పండి. మీరు చెప్పింది మేము వింటున్నాము, మేము చెప్పింది మీరు వినరా?
అదే అమ్మా అమ్మా నేనేమడిగాను మిమ్మల్ని? ఇప్పుడు అడిగిన దానికి కాదు.
మీ దృష్టిలో రాముడు ఉండండి.
మీరు అడిగిన దానికి చెప్పండి. ఇప్పుడు మీరు చీర అమ్మమ్మ మీరు ఇంట్లో చీరలు కట్టుకుంటున్నారా? మీ వాళ్ళంతా హిందూ సాంప్రదాయం ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం బొట్టు పెట్టుకున్నారా లేదా?
సార్ ఒక్క మాట నేను అడుగుతాను, ఒక్క మాట నేను అడుగుతాను. నేను
నేను అడిగింది ఒకే మాటమ్మా. ఇప్పుడు మీరు చీరలు కట్టుకుంటున్నారా హిందూ సాంప్రదాయం ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం?
మేము చీరలు కట్టుకుంటున్నాము, కట్టుకుంటున్నాము, వినండి, చీరలు కట్టుకుంటున్నాము, ఒళ్ళుని దాచుకుంటున్నాము, మేము బొట్లు
కట్టుకోవట్లేదా? ఆ? ఓకే. సూపర్. ఇప్పుడు చెప్పమ్మా. ఇప్పుడు నీ డౌట్ అడుగు ఇంకా.
పెట్టండి. ఒక మాట వినండి ప్లీజ్ అండి.
ఆ!
మీరు చెప్పింది వింటున్నాం కదండి, నేను ఒక లాయర్ అండి, మీరు చెప్పింది మేము వింటున్నాము, మేము చెప్పింది కూడా మీరు వినాలి కదండి, ప్లీజ్ అండి.
చెప్పండి. చెప్పండి. ఆ! ఆ! అవునమ్మా. నేను ఇంటానమ్మా. అయితే నాకు ఫస్టు ఇప్పుడు మీరెవరైనా పరిచయం కావాలి. ఇప్పుడు నా డౌట్లు 2, 3 అడిగిన తర్వాత అప్పుడు మీరు అడగొచ్చు. అది.
మీ వీడియోలు చూస్తున్నాం మేము, చాలా వీడియోలు చూస్తున్నాం.
ఆ!
మీరు ఇక్కడ మీరు ధర్మ, మీరు మతాన్ని తీసుకురాకండి ప్లీజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మానవుడిగా, ఒక మానవ సమాజానికి పుట్టినవాడుగా ఒక మాట, మీరు పుట్టిన తల్లి గర్భంలే కదండి.
ఆ! ఆ!
మీరు పరమగీతంలో ఒక మాట చెప్పారు, కుసుమాలు అంటే మీరు వక్రజాలు మాట్లాడుతున్నారు సార్.
ఆ! ఆ?
మీరు వక్రజాలు మాట్లాడుతున్నారు. మీరు ఏంటంటే వక్రీకరించి మాట్లాడుతున్నారు. దానికి
ఎక్కడ ఎక్కడ ఏ దేంట్లో దేంట్లో?
మీరు కుసుమాలు అంటే మీరు తప్పుగా
కుసుమాలు అనే వర్డ్ బైబిల్లో లేదమ్మా.
మీరు పుట్టిన తర్వాత మీరు తల్లి గర్భంలో పుడుతున్నారు కదా, మీ
అమ్మా కుసుమాలు అనే మాట, అమ్మ అమ్మ ఒక నిమిషం నా మాట వినండి.
తల్లి
కుసుమాలు అనే మాట బైబిల్లో లేదు.
రొమ్ముని మీరు ఆనుకోలేదా? మీరు ఎలాగ పుట్టారు, ఎలాగ పెరిగారు, ఏమి తాగిపోయారు?
అమ్మ ఒక్క నిమిషం అమ్మా, అసలు కుసుమాలు అనే మాట బైబిల్లో లేదమ్మా. మీరు ఏ గ్రంథం చదివారో నాకైతే తెలియని కుసుమాలు అనే మాట బైబిల్లో లేదు.
బైబిల్ గురించి మీరు ఏం తెలుసని మీరు మాట్లాడుతూ మీరు కాస్త చూడండి కొంచెము
అమ్మ నాకు తెలుసో తెలీదో కుసుములు అనే మాట బైబిల్లో లేదు.
సార్. కుసుమలు అని మీరు దాన్ని మనం ఎన్నో
లేదమ్మా, ఆ వర్డ్ లేదమ్మా బైబిల్లో.
సార్ ఉంది.
అసలు నా మాట నువ్వు వింటావా వినవమ్మా? నువ్వు లాయరా? నువ్వు అవతల చెప్పే లాయర్ మాట కూడా నువ్వు వినాలి కదా.
నేను ఎక్కడ ధర్మాన్ని నేను కోర్టు ఎక్కినప్పుడు న్యాయం మాట్లాడినప్పుడు
అమ్మా అమ్మా కుసుములు అనే మాట బైబిల్లో లేదమ్మా.
అయ్యా పరమగీతాలు మీరే కదా ఒక సిస్టమ్ కదండి.
అవునమ్మా,
కుసుమాలంటే మీరు తప్పుడు
కుసుమాలు అనే మాట లేదమ్మా బైబిల్లో.
మీరు చెప్పారు పరమగీతం 7వ అధ్యాయం 7వ వచనం మీరు చెప్పారు పరమగీతంలో.
నేను చెప్పలేదమ్మా. అమ్మా అమ్మా నేను చెప్పేది ఏంట, ఆ మాట నేను అనలేదు. ఒకసారి నన్ను మాట్లాడండి, నేను చెప్తాను వినండి.
మరి మీరు బైబిల్ గురించి మీరు
మీకు బాబా అమ్మా మీకు బైబిల్ తెలీదు, అవతలోడు చెప్పేది వింటం రాదు, ఏది రాదు.
సార్ రాముడు ఒక మాట, రాముడు దేవుడు ఒక మాట వినండి.
ఆ మీ ఆ,
రాముడు దేవుడే కదా మీ దృష్టిలో.
ఆ, ఆ.
మరి పతివ్రత మహాపతివ్రత కదా సీతాదేవి కదండి.
మండోదరి కూడా పతివ్రతే, రావణాసురుడు భార్య కూడా మండోదరి కూడా పతివ్రతేనమ్మా, ఇద్దరు పతివ్రతలే. ఇప్పుడు చెప్పండి ఏంటి మీ డౌట్?
ఆలకించి ఆ సీతని అడవిలో
అమ్మా అమ్మా ఒక్క నిమిషం నేను చెప్పేది, ఒక్క నిమిషం నేను చెప్పేది వింటారా ఏంట్రా? ఒక్క నిమిషం ఆగండి మీరు, నేను చెప్పేది వినండి.
ఆయన ముగిసిపోయి
సీతాదేవి ఒక్కతే పతివ్రత కాదమ్మా, రావణాసురుడు యొక్క భార్య కూడా పతివ్రతే. మండోదరి ఆమె పేరు, ఆమె కూడా పతివ్రతే. ఇప్పుడు చెప్పండి మీ డౌట్ ఏంటి?
చాలా డౌట్ కాదండి.
ఆ
మీకు బైబిల్లోనే బైబిల్ తప్పు, బైబిల్ దరిద్రము, బైబిల్ అది, బైబిల్ ఇది అని మీరు అంటున్నారు కదా.
ఆ ఆ రిఫరెన్స్ చూపించాను కదా.
బోధించేవారైతే, భగవద్గీతను మీరు చదివేవారైతే, సనాతన ధర్మాన్ని నిర్వర్తించ స్త్రీని ఎలా గౌరవించ, నీకు నువ్వు తల్లి గర్భంలో పుట్టావు, తల్లి రొమ్మున హానుకొని నువ్వు
ఆ ఆ ఆ. అసలు దానికి దీనికి సంబంధమే ఉందమ్మా?
మీరు చెప్పిన మాటలు
ఇప్పుడు కాదమ్మా, తల్లి గర్భాన్ని పుట్టినంత మాత్రాన పెళ్లి చేసుకుని భార్యతో సెక్స్ చేయకుండా ఉంటాడా?
నీకు
కాదమ్మా, భార్య భార్యలాగా, తల్లిని తల్లిలాగా చూడాలి. తల్లి గర్భం నుంచి మనం వచ్చాం, తల్లి పాలు తాగాం. రేపు పొద్దున మన భార్యతో కూడా పండుకొని మన భార్య దగ్గర చనులు నోట్లో పెట్టుకోకుండా ఎట్లుంటావమ్మా? అసలు నువ్వు మాట్లాడేదానికి దానికి దీనికి సంబంధం ఉందా?
చూసావు కదా, అవి వక్రజాలు మాట్లాడవు.
ఎందుకు వక్రం ఎందుకైతే? తల్లి పాలు తాగుతాం, రేపు పొద్దున పెళ్ళాం పాలు తాగుతాం.
అది
నువ్వు తల్లి పాలు తాగావు కదా, పెళ్ళాం పాలు తాగద్దంటే ఎట్ట కుదురుద్ది?
సాంకేతిక
అది రెండు తాగుతాం మనం.
కూడా భగవద్గీత
ఆ తల్లిని తల్లిలాగా చూస్తాం, పెళ్ళాన్ని పెళ్ళంలాగా అనుభవిస్తాం. కానీ తల్లిని పెళ్ళాన్ని ఒకే రకంగా చూస్తే ఇంకా జీవితంలో మనకి పిల్లలే పుట్టరు.
తల్లి నీకు ఒక భార్య ఉంది, ఆ స్త్రీలను
<chuckles> కాదమ్మా, ఇప్పుడు నేను తల్లి అమ్మా ఒక్క నిమిషం, నేను తల్లి పాలు తాగానమ్మా, నువ్వు చెప్పినట్టు బానే ఉంది. రేపు నాకు పెళ్ళైతే నా పెళ్ళాం పాలు కూడా తాగుతాను, తప్పే ఉంది దాంట్లో?
కాదయ్యా, అది తప్పుగా,
ఆ ఎందుకు తప్పయిద్దమ్మా? ఎందుకు తప్పైద్ది? ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు రేపు పొద్దున ఒక పురుషుడు ఉంటాడు, పెళ్లి చేసుకుంటాడు, పిల్లలు పుడతారు, పిల్లడికి 6 సంవత్సరం పాటు ఉంటాయి.
అది తప్పుగా
ఆడి పెళ్ళంతో సాంసారం చేసేటప్పుడు ఆ చనులు నోట్లో పెట్టుకుంటాడు, పాలు నోట్లోకి వెళ్తాయి, దాంట్లో తప్పే ఉందమ్మా? కావాలని తాగడు కదా వాడు, పొరపాటున వెళ్తాయి. తల్లి పాలు తాగావు కదా నువ్వు, భార్య పాలు తాగడం తప్పంటే?
తప్పు.
ఆ?
ధర్మాన్ని పాటించిన వాడు వదిలే,
అంటే పెళ్ళాం పాలు తాగద్దు అంటావు ఏంది నువ్వు?
ధర్మాన్ని విడిచిపెట్టిన వాడు
అమ్మా అమ్మా అమ్మ ఒక్క నిమిషం, నువ్వు అడిగేదాన్ని పెళ్ళాం పాలు తాగడం తప్పంటావా?
చేయకండి. దేవుడు యేసుక్రీస్తు ప్రభువు ఏమండి, యేసుక్రీస్తు ప్రభువు అరొక దేవుడా అంటున్నావు కదా,
ఆ? ఆ, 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 ఆ. దేవుడు తండ్రి పేరు చెప్పమ్మా, యేసయ్య తండ్రి పేరు చెప్పు,
ఏమయ్యా యేసయ్య తండ్రి పేరంటే బైబిల్లో యెహోవా అని ఉంది. తరువాత
చూపించు. యేసయ్య తండ్రి యెహోవాను నువ్వు చూపిస్తే నేను మాట్లాడింది తప్పు అని చెప్పి ఈ క్రైస్తవ మొత్తాన్ని క్షమాపణ చెప్పి నా ఛానల్ డిలీట్ చేసి నేను వెళ్ళిపోతానమ్మా. యేసయ్య తండ్రి నువ్వు యెహోవాని బైబిల్ నుంచి చూపిస్తే, లేదా యేసు యెహోవా కుమారుడు నువ్వు బైబిల్ నుంచి 2 వచనాలు చూపిస్తే నా ఛానల్ డిలీట్ చేసి క్రైస్తవ మొత్తానికి క్షమాపణ చెప్పి నేను నా జీవితం మొత్తం ఇంక బైబిల్ గురించి మాట్లాడను నేను.
చదువుతావా యోహాను సువార్త?
ఆ
చదువుతావా యోహాను సువార్త?
ఎక్కడమ్మా ఒకసారి నేను బైబిల్ తీస్తాను ఉండమ్మా, ఒకసారి ఒక లైన్ లో ఉండు. యోహాను సువార్తలు ఏమనుంది?
14 అధ్యాయము 15 అధ్యాయములు చదువు. మొట్టమొదటి
ఒక నిమిషం లైన్ లో ఉండమ్మా, నేను అక్కడ లోడ్ అవుతుంది బైబిల్, ఉన్నానమ్మా.
నుండి మొదటి నుంచి చివరి
యోహాను సువార్త అమ్మా అమ్మా అమ్మ నేను తీశాను.
చదువు. తండ్రి తెలుసు.
ఏ యోహానమ్మా? ఒకటో యోహానా, రెండో యోహానా, అది మామూలు మెయిన్ సువార్తలా?
ఆ లూకా సువార్త పక్కన ఉంటది చూడండి.
లూకా సువార్త పక్కన ఉంటదా? లూకా సువార్త పక్కన ఉండేదేందమ్మా? పేతురు పక్కన ఉంది, ఏప్రిల్ వెనకుందండి, ఎట్లా అర్థమైంది నాకు?
సార్ నవ్వద్దు, వినండి.
నవ్వద్దు కాదమ్మా, నువ్వు రిఫరెన్స్ చెప్పు ఎక్కడ?
కొత్త నిబంధన మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త తీయండి.
ఇప్పుడు ఏది తీయమంటారు? 4 తీశాను. అపోస్తల కార్యం, తర్వాత రోమీయులకు రాసిన బట్టి 1 కొరింథీయులు, 2 కొరింథీయులు, గలతీయులకు రాసిన పత్రిక అన్ని ఉన్నాయి. ఏది తీయమంటారు ఇప్పుడు?
అవి కాదండి, అవి సువార్తలు యోహాను రాసిన యోహాను పత్రికలు అవి.
కాదమ్మా, యేసు తండ్రి యెహోవా నాకు రిఫరెన్స్ చూపించండి అంటున్నా, నేనేమనలేదు.
యేసు తండ్రి యెహోవా, యేసు తండ్రి మీరు అన్నారు కదా, మరి
ఎక్కడుంది అది? బైబిల్లో ఎక్కడుంది?
అది పరిశుద్ధాత్మ వల్ల దేవుడు పుట్టాడంటే మీరు
చెప్ప, నేనేం కాదలే. పరిశుద్ధాత్మ మేరీ గర్భవతి అయింది అందరికీ తెలుసు. మత్తయి సువార్త 1 అధ్యాయం 18 వచనం క్లియర్ గా ఉంది.
నమ్మలేదు.
నేను అది అడగట్లేదు. యేసు తండ్రి యెహోవాని బైబిల్లో ఎక్కడుందని అడుగుతున్నా. కొత్త నిబంధన కానీ పాత నిబంధన కానీ చూపించండి.
ఏటి ఏటి ఏటి
యేసు తండ్రి యెహోవాని గాని యెహోవా కుమారుడు యేసు అని గాని నువ్వు గనక చూపిస్తే తక్షణమే క్రైస్తవ సమాజానికి క్షమాపణ చెప్తా నేను.
మేము చదువుతాం, మాకు తెలుస్తుంది. నువ్వు చదవాలి కదా, నువ్వు చదవాలి.
ఎక్కడుంది? నేను తీస్తున్నా, ఎక్కడ రిఫరెన్స్ చెప్పు, నేను తీశాను.
మొట్టమొదటి నుండి
ఎక్కడమ్మా రిఫరెన్స్ చెప్పమ్మా, నేను తీశాను. మత్తయి, మార్కు, లూకా, యోహాను తీశాను. ఎక్కడ?
14 అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదవండి. 14 మొదటి నుంచి 14
ఎక్కడమ్మా? ఎక్కడెక్కడ? మత్తయి సువార్త
నాకు వినిపించండి. 14
కాదమ్మా, యేసు వార్త చెప్పు.
యోహాను సువార్త మత్తయి
ఆ! యోహాను సువార్త. ఓకే. తీశానమ్మా. ఒక నిమిషం లైన్‌లో ఉండు.
నుండి
యోహాను సువార్త తీశాను. యోహాను సువార్తలో ఎన్నో అధ్యాయం? ఎన్నో అధ్యాయం?
14 అధ్యాయం ఉండండి. బైబిల్ చేస్తూ నేను కూడా నీకు నిజాన్ని
తీయమ్మా. అపరిశుద్ధ గ్రంథమైన బైబిల్‌ది. 14 అధ్యాయం తీశాను.
తెలియకపోతే నీ దేవుడు నువ్వు ఆచరించయ్యా. నిన్నెవరు
అమ్మ, అమ్మ, అమ్మ నువ్వు తీ చదువమ్మా.
బైబిల్ దరిద్రము,
ఆ! నా 14 అధ్యాయం తీశాను. తర్వాత చెప్పు. తర్వాత తీశాను చెప్పు.
మీరు అలా అనొద్దండి. యేసు ప్రభు దేవుడు కాదు.
అయ్యో! ముందర రిఫరెన్స్ చూపించమ్మా.
రాముడు హఠాత్తుగా అనుమానించి
రిఫరెన్స్ అమ్మా, రిఫరెన్స్ అమ్మా. ఇప్పుడు ఎక్కడ?
రామాయణ పుట్టి రాముడు పుట్టాడు, రామాయణ పుట్టాడు రంకుతనం
అమ్మా నేను చెప్తాను. ఇప్పుడు యోహాను సువార్త 14 అధ్యాయం తీశాను. ఎక్కడ చెప్పు? యేసు తండ్రి యెహోవా అని చూపించు ఇక్కడ.
పుట్టింది. ఎవడో చెప్తావయ్యా నువ్వు ధర్మం
అమ్మ నేను ఎవరికి చెప్పట్లేదమ్మా. ఇప్పుడు యేసు తండ్రి యెహోవాని నువ్వు చూపించమంటున్నా. నేనేమనలేదు. నేనేం తప్పు మాట్లాడలా. నిన్నేం అమ్మ లెక్కలు తిట్టలేదు నిన్ను.
కాదు
యేసు తండ్రి యెహోవాని నువ్వు చూపించలేదా? యేసు యెహోవా కుమారుడు అని చూపించు. రెండిట్లో ఏది చూపించినా నేను నీ క్షమాపణ, క్రైస్తవ క్షమాపణ చెప్పి నేను బైబిల్ పట్టుకొని సువార్తికుడిగా మారిపోతాను.
మాట్లాడుతున్నారండి. నువ్వు బైబిల్ వక్రజాలు మాట్లాడకండి.
అమ్మ నువ్వు తండ్రి పేరు చూపించమ్మా నాకు. యేసయ్య తండ్రి బలానా అని చూపించు.
ఒక తల్లి నీ కట్టుకున్నది
అబ్బా! అవునమ్మా. నేనేం కాదనలేదు. నేను తల్లికే, ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా తల్లికే పుడతారు. జంతువులు, పక్షులు, జీవరాశులు మొత్తం కూడా తల్లికే పుడతాయి.
ఒక విధానం అదే.
ఇది నా స్టేట్మెంట్. ఇప్పుడేంటి నీ ప్రాబ్లం ఏంటి దీనికి?
ధర్మాన్ని నిర్వర్తించేవాడు అలా మాట్లాడకూడదు. తప్పుడు మాటలు మాట్లాడతావేంటి నువ్వు?
నేనేం మాట్లాడాను?
ఆడపిల్లకి ఒక సోదరుని పట్టుకొని నువ్వు నీ సోదరు గుర్తు రావట్లేదా అమ్మ పట్టుకోమండు ఇది పట్టుకు వక్రజాలు మాట్లాడతారేంటి?
ఎవరు?
మీరు ధర్మాన్ని నమ్మినాడు
ఏం మాట్లాడాను? ఏం మాట్లాడాను?
అప్పుడు మాటలు మాట్లాడకూడదు.
అది ఏం తప్పుడు మాట? రైట్ మాట నువ్వు చెప్పు. నేను తప్పుడు మాట మాట్లాడాను. నేను రైట్ మాట ఏదో నువ్వు చెప్పు, నేను వింటాను.
దరిద్రం ఏంటయ్యా బైబిల్ దరిద్రం ఏంటి?
ఆ?
మీ సనాతన ధర్మమే, మీ హిందూ ధర్మం దరిద్రము.
ఇప్పుడు నువ్వు చీర కట్టుకో, మరి చీర కట్టుకో, చీర ఇప్పేసి అమ్మా, చీర జాకెట్ లంగా ఇప్పేసి ఆ లాగులు వేసుకొని పైన వచ్చి టీ షర్ట్ వేసుకొని తిరుగు. ఎవడొద్దన్నాడు నిన్ను? సనాతన దరిద్రం అయితే నువ్వు లంగా జాకెట్ ఇప్పేసి చీర ఇప్పేసి ఇంకా దానికి ఎందుకు ఏం కట్టుకోవటం నువ్వు?
అది మా ఇష్టం, లంగావాణితోనే ఉంటాము, లేకపోతే
అది భారతీయ హిందూ సాంప్రదాయం మా సనాతన ధర్మం అది. చీర కట్టుకొని బొట్టు పెట్టుకోవటం అనేది సనాతన ధర్మం.
మేముంటాం.
నీకు పనికిరానప్పుడు ఇప్పు పడేసా ఇవన్నీ శుభ్రంగా లాగు కడ్రాయలు వేసుకొని తిరుగు, నిన్ను ఎవడొద్దన్నాడు?
మీరు కూడా ఇప్పేసి తిరుగుతున్నారు కదా.
అమ్మ మా హిందూ సాంప్రదాయం మేము కట్టుకోవాలమ్మా. హిందువులంతా కూడా చీరలు కట్టుకోవాలి, మా సాంప్రదాయం అది. బొట్టు పెట్టుకోవాలి. మా గుళ్ళో అమ్మవారికి, మా గుళ్ళలో అమ్మవారికి బొట్టు పెడతాం, చీర కడతాం, మేము అన్ని కట్టుకుంటాం, మా సాంప్రదాయం అది. నువ్వు మా సాంప్రదాయాన్ని కాదంటే నువ్వెవరు?
తెలుసా?
నువ్వు నమ్ముకున్న ఏసయ్య నైటీలు వేసుకొని తిరిగాడు. నీ మొగుడిని కూడా నైటీలు వేసుకొని తిరగమని, నీ మొగుడిని ఏసయ్య నైటీలు వేసుకొని, నీ మొగుడిని నైటీలు వేసుకొని తిరగమనమ్మా.
ఎవరంటావు? మా దేవుడిని నువ్వు చేసుకొని
మరి ఎందుకు కట్టుకున్నావు? ఎందుకు బట్టలు కట్టుకుంటున్నాడు మీ ఆయన?
కదా. మా క్రైస్తవ కుటుంబాల్లో నీతి నిజాయితీలు సత్యముగా న్యాయం ఉంటారని మీరు
అసలు యేసు తండ్రి పేరు చెప్పమ్మా అని చెబుతుంటే నేను ఎన్ని నీతి నిజాయితీ పక్కన యేసు తండ్రి పేరు చెప్పు.
ఉంటాయి. అది దేవుడు నమ్ముకుంటే జరగవు, ఆ వ్యభిచారం జరగదనే కదా మీరు అలా ప్రవర్తన చేస్తున్నారు.
బైబిలే వ్యభిచారం కదమ్మా, మొత్తం వ్యభిచారమే కదా బైబిల్ అంతా.
మీద వ్యభిచారమయ్యా మా
ఇదిగో అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెద్దమ్మని, పిన్నమ్మని, ఏ అమ్మని వదలకుండా సెక్స్ చేశారు కదమ్మా బైబిల్లో. దేవుడు ఖండించాడా?
మీరేమి
అరే నువ్వు కూతురుతో సెక్స్ చేసావు ఇది తప్పు, అరే నువ్వు మామతో కోడలు సెక్స్ చేసుకున్నాడు తప్పు, చెల్లిని రేప్ చేశాడు తప్పు అని ఎక్కడైనా దేవుడు ఖండించాడమ్మా బైబిల్లో?
మీ తప్పు, మా తప్పు కాదు, మీది తప్పు. మీ
కాదమ్మా, నేను అడుగుతుంది నీకు అర్థం కావట్లా. ఒక చెల్లిని రేప్ చేస్తే అన్నా ఇది దేవుడు తప్పనలేదు, మామ కోడలు సెక్స్ చేసుకొని పిల్లలు కన్నాడు, అదే వంశంలో యేసయ్య పుట్టాడు, దాన్ని తప్పనలేదు. లోతు తన ఇద్దరు కూతుర్లు కడుపు చేసి యెహోవా అది కూడా తప్పనలేదు, పైపెచ్చు దీవించి అమోనీయులు మోయాబీలుగా జీవించి వాళ్ళకి స్థలం ఇచ్చేశాడు. మరి ఇవన్నీ ఏంటమ్మా?
అంటే అతను లోతు భార్య ఉప్పు స్తంభం సొదొమ గొమొర్రా పట్టణం. నీకు వివరం చెప్తాను విను.
అసలు ఆ లోతు భార్య బతికుంటే బతికి ఆయన చంపకుండా ఉంటే పిల్లలు సక్రమ మార్గంలో నడిచేవాళ్ళు కదా.
కురిపించాడు దేవుడు, అగ్ని వర్షం కురిపించాడు సొదొమ గొమొర్రా.
అమ్మ నేను అడుగుతుంది మీకు అర్థం కావట్లేదు అనుకుంటా. ఆ భార్య గనక బతికుంటే, వినండి అమ్మా, లోతు భార్య బతికుంటే సక్రంగా వాళ్ళ పిల్లలు సక్రమైన మార్గంలో ఉండేవాళ్ళు కదా.
కురిపించారు. అంతేకాదు లోతు వెళ్ళి బలవంతంగా కూతుర్లు పాడు చేయలేదు. నీకు అర్థం తెలుసా?
అదమ్మా మగోడి ప్రమేయం లేకుండా అంగం గట్టిపడుద్ది అమ్మా?
నా తండ్రి వెళ్ళి ఉన్నాడు.
అమ్మా నేను అడిగిందాని చెప్పండి. ఆ మగోడి ప్రమేయం లేకుండా అంగం గట్టిపడిద్ది? ఆడదొచ్చి మీద పడి రేప్ చేస్తారంటే మగోడు ఒప్పుకోకపోతే అంగం గట్టిపడిపోతే రేపు ఎట్లా జరిగిద్దమ్మా?
అయ్యా హిందూ ధర్మంలో
నువ్వు అడిగిందాని చెప్పు. నువ్వు నీకు పెళ్ళయి ఉంటది.
హిందూ ధర్మంలో అందరు జరగలేదు.
మగోడి ప్రమేయం లేకుండా ఒక ఆడదొచ్చి మగోడిని రేప్ చేయాలంటే అయిద్దా? నువ్వు చెప్పు.
మగోడు పడితే మగోడు పెళ్లి చేసుకుంటాడు కొద్దా అంటారు.
కాదమ్మా, అవదు కదా. ఇప్పుడు ఒక పురుషుడికి మూడు వస్తేనే అంగం గట్టిపడుద్ది. పురుషుడికి మూడు రాకుండా అంగం గట్టి ఎట్లా ఈ లోతుకి ఎట్లా గట్టిపడింది అంగము?
అంటారు. తెలుసా?
అంగప్రవేశం ఎలా చేశాడు కూతురికి మూడు రాకుండా?
దేవుడు నమ్ముతారు అంతేగా. అది దేవుడు
మా నేను అడిగింది ప్రశ్న మీరు జాగ్రత్తగా వినండి అమ్మా.
మాట్లాడుతున్నారు, జాగ్రత్తగా మాట్లాడండి.
ఆ జాగ్రత్తగానే నేను ఉన్న వాస్తవమే చెప్పాను. మీరు లోతు తప్పు చేశాడు, లోతే తప్పు చేశాడు, కావాలని తప్పు చేశాడన్న మీరు కాదన్నారు.
స్వతంత్రంగా ధర్మం నైనం సిద్ధం శోభ అన్నారు కదా, మీ మంచివి కాదు.
ఏంటది?
మీరు అన్ని ప్రతిది కూడా చెడు.
ఏందమ్మా బూతులు ఏదో మాట్లాడుతున్నారు ఏంటి? మళ్ళీ చెప్పండి ఆ బూతులు.
మీరు శ్లోకం చెప్తున్నారు కదా, శ్లోకం నైనం చిందని అన్నారు కదా, మీ కాదయ్యా, మీ నయనాలు
యా శ్లోకం? నయనమ్మా, నయనం సిందనం ఏందమ్మా? ఇది ఎక్కడుందమ్మా? ఏ గ్రంథంలో ఉంది ఈ శ్లోకం?
కాదు, మీ యొక్క ధర్మశాస్త్రంలో, మీ హిందూ ధర్మ సనాతన ధర్మంలో ఉంది కదా.
ఏ గ్రంథంలో ఉంది?
నయనం అంటే కళ్ళు, ఆ కళ్ళు మీ కళ్ళు చూసింది ప్రతిది తప్పు అంటున్నారు.
అవునా? అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
చూసింది
కళ్ళు అయితే ఇప్పుడు ఏం చేయాలి? కళ్ళకి ఏం చేయాలి నేను? కళ్ళజోడు ఏమైనా పెట్టుకోమంటావా ఏంది స్టైల్ కోసం?
కాదు, ఒక కంటితో చూడండి. మీకు చూడకపోతే ఇష్టం లేకపోతే మానే, అంతేగాని
ఏం చెప్పుకోవటం?
విమర్శన చెయ్యకో. ఇది బైబిల్ దరిద్రం అంటే
నేను విమర్శ చేయలేదమ్మా, ప్రశ్నించా.
అల్లాలు తప్పు చేశారు.
అమ్మా బైబిల్లో ఇది ఉంది అది ఉందని చెప్పా, మీరు లేదని ప్రూవ్ చేయండి.
మీకు ఇష్టం మానేయండి, మీ సనాతన ధర్మాన్ని నమ్ముకోండి. కానీ ఉన్న
కాదమ్మా, ఇప్పుడు మా ఇంటికి వచ్చి నువ్వు బైబిల్ ఇచ్చి మా గ్రంథాన్ని నువ్వు నమ్మాలంటే మేము ప్రశ్నించడం తప్పంటారా?
అది కాదండి, మీరు జ్ఞానవంతులు అంటున్నారు కదా, మీ మొదటి
అమ్మా నేను అనలేదమ్మా జ్ఞానవంతులని. నేను ఎప్పుడు కూడా నిత్య విద్యార్థినే.
మాట
అందరికంటే జ్ఞానం తక్కువ ఎవడుకుంది అంటే నా పేరు చెప్పుకుంటా. ఫస్ట్ 100 మందిని అక్కడ నుంచోబెట్టి నో డౌట్ అడిగిన నీ జ్ఞానం ఏంటంటే ఇక్కడ ఉన్న 100 మంది కంటే నాదే జ్ఞానం తక్కువ అని చెప్పుకుంటా.
స్వాతంత్ర దినోత్సవం గాంధీ
మీ ఏసై చెప్పాడు కదా, ప్రతివాడు ఎంత హెచ్చించుకోబడునో వాడు తగ్గించబడతాడు, తగ్గించుకొని హెచ్చించబడతాడు. మీ యేసయ్య చెప్పిన మాటే కదా! అదే కదా!
పాటిస్తున్నాం
నేను అదే పాటిస్తున్నాను ఇప్పుడు.
అంతే అంతే.
ఆ!
అంతకు మించి
నేను ఎప్పుడు హెచ్చించుకోనమ్మా. నేను జ్ఞానం గలవాడని ఎవరితో చెప్పుకోలేదు. చెప్పుకోను కూడా. చెప్పుకున్నాడు మూర్ఖుడు నా దృష్టిలో.
మానభంగాలు చేసి మీరు పాడు చేసి
ఎవరు? నేనెవరిని అమ్మా? నేనెవరిని మానభంగం చేయలేదమ్మా.
మాట్లాడేవారే మీరే చేస్తారు,
నేను ఎవరిని మానభంగం చేయలేదమ్మా. నా మీద ఏ కేసులు కూడా లేవు.
మేము కాదు, మీరే చేస్తున్నారు.
ఆ!
అత్యాచారాలు, మానభంగాలు, రకరకాల.
ఎవరు నేను చేశానా?
ఎంతమంది బాబాలు, దొంగ బాబాలు, డిస్క్ బాబాలు ఎంతమంది చూడలేదయ్యా?
బాబాలు చేస్తే నాకేం సంబంధం అమ్మా? బాబా మా బాబాయా లేదా మా పెదనాన్న ఆయన ఏమన్నా?
అయ్యా
బాబాతో నాకేం సంబంధం అమ్మా?
లేరా, పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఆడపిల్లలు పాడు చేసేసి
నీ బోటలే బాబాల దగ్గరికి వెళ్ళి చేయించుకొని వస్తున్నారమ్మా. నన్నేం చేయమంటావు దానికి?
ఎవరో చాలా మంది ఉన్నారు బాబా
ఆ! నీ బోటలే బాబాల దగ్గరికి వెళ్ళి, మా బాబాతో నాకేం పని అసలు? ఎవరిని బాబాల దగ్గరికి వెళ్ళొద్దని చెప్తాను నేను.
దేవుళ్ళు అని చెప్తున్నా. దేవుడు అంటే ప్రతి ఒక్కరికి దేవుడే.
ఆ! దేవుడా బాబా? కాదమ్మా అమ్మా, నువ్వు ఏ టాపిక్ మాట్లాడుతున్నావు? ఎటు నుంచి ఎటు వెళ్ళావు? నా చేత యోహాను సువార్త తీయించావు, 14 అధ్యాయం తీయించావు.
కాదు, దేవుడు లేకుండా నువ్వు ఎలా పుట్టావు?
ఆ! ఎవరు?
దేవుడు నీకు తెలుసు కదా, ఏదో ఒక దేవుడు. అది నీకు ఏమన్నా ఆనాడు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏం చెప్ 18 సంవత్సరాలు ఉన్నటువంటి వారు ఎవరో ఏ ధర్మాన్ని అయినా నమ్ముకోవచ్చు, ఏ మతానికి వెళ్ళిపోవచ్చు అని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది.
ఆ! ఆ! ఆ!
అలాంటప్పుడు బైబిల్ దరిద్రము, బైబిల్ నమ్ముకున్న వాళ్ళు గొర్రెలు, వాళ్ళ జ్ఞానం లేని రాధా మనోహర్ గారు అంటారు వాళ్ళు గొర్రెలు అంట.
ఆ! అమ్మ వాళ్ళ సంగతి మనకెందుకు? మన ఇద్దరి సంగతి మాట్లాడు. నీ సంగతి నా సంగతి మాట్లాడు. ఆయన ఎవరు సంగతి నాకేం తెలుస్తుంది? ఆయన ఎవరు?
నా తల్లికి
రాధా మనోహరు, సుబ్బారావు, పెంటారావు, ఎంకారావు అని చెప్పి వాళ్ళు ఎవరు నాకేం తెలుస్తుంది?
మేము కూడా
బైబుల్ బొకడా బైబుల్ అని చెప్పి నేను అన్నాను. ఇది భూత గ్రంథము, భూత పుస్తకము, సెక్స్ పుస్తకం అన్నా. దీన్ని కాదని ఎవడైనా ప్రూవ్ చేయండి నాకు, ₹1,00,000 బహుమతి ఇస్తాను నేను.
నేను ఒక చదివి లా చదువుకొని లాయర్లు అయ్యి కూడా ఏమయ్యా మేము మతం తీసుకున్నామంటే మతం మారు.
ఆ! అమ్మా ఇప్పుడు మీరు లాయర్ చదివారా? మీరు లాయర్ అన్నారు, లాయర్ చదివారా?
లా చదువుకుంటే లాయర్ ఉద్యోగం ఎలా ఇస్తారండి?
సరేనమ్మా, ఎంబీఏ అంటే అబ్రివేషన్ ఏందమ్మా?
ఏంటండి
ఎంబీఏ అంటే అబ్రివేషన్ ఏంటి?
ఎంబీ అంటే? ఉండదు.
ఎంబీ కాదమ్మా, ఎంబీ కాదు, ఎంబీఏ.
ఎంబీ అంటే అది డాక్టర్కి సంబంధించిన విషయం అండి.
ఎంబీఏ అంటే డాక్టర్ సంబంధించిన విషయమా? ఏమ్మా నువ్వు లాయర్ చదివావా?
చదివాము.
ఆహా! లా ఎక్కడ చేసావమ్మా? ఏ కాలేజ్ చదివావు? లా ఎన్ని సంవత్సరాల కోర్స్ అది? కాదు కాదు, ఒక నిమిషం అమ్మా.
ఎంబీ అంటే
లాయరు ఎన్ని సంవత్సరాల కోర్సు, ఏ ఊర్లో చదివావు? లాయర్ ఎప్పుడు రాస్తారు ఎగ్జాము?
వినండి, మీరు ఎంబీ అంటే ఏంటో చెప్పండి. మీరు చెప్పండి, ఏం చెప్పండి
ఎంబీఏ అంటనా? ఎంబీ అంటేనా?
అయ్యా? మీ ఇప్పుడు అన్నారు కదా, మీరు ఏదో చెప్పారు కదా, చెప్పండి మీరు.
నేను ఎంబీ అని ఎంబీఏ అని చెప్పా. ఏంటది?
ఏదో మరి మీరు చెప్పండి, మాకు జ్ఞానం లేదు కదా, మేము ఒకటి జ్ఞానం.
ఎంబీఏ అంటే ముడ్డి నొప్పేనమ్మా నాకు, అది అర్థం. ఆ!
ఓహో, మీకు అలాగే
<laughs>
ముడ్డు నొప్పి నీకు?
ముడ్డి నొప్పి ఎంబీఏ అంటే ముడ్డి నొప్పి అని అర్థం. అది అబ్రివేషన్. ఎంబీఏ చదువుకున్న వాళ్ళంతా ముడ్డి నొప్పి చదువుకున్న వాళ్ళని.
ముడ్డు నొప్పి అయితే చేసుకో.
కాదమ్మా, నువ్వు లాయర్ చదివా అన్నావు, ఎంబీఏ అబ్రివేషన్ నీకు ఎందుకు తెలియదు?
కాదు, ముడ్డు నొప్పి అయితే ఆపరేషన్ చేసుకో వెళ్ళు, తగ్గుతుంది.
నేను చేస్తానమ్మా, నేను ప్రార్థనతో తగ్గించుకుంటా. మీ ఏసైకి చెప్పు ప్రార్థన చేయమన్నా, ముడ్డి నొప్పి తగ్గిపోయిద్ది. ఆపరేషన్ దాకా ఎందుకు?
అయ్యా ముడ్డు నొప్పి వెళ్ళి ఆపరేషన్ చేసుకో, మందులు వేసుకో, తగ్గుతుంది.
ఆ ఏసై మరి ఏసై ఏం చేస్తాడు ఇంకా?
మా దేవుడు నీకెందుకు చేస్తాడు? మా దేవుడు దరిద్రుడు అంటున్నావు కదా, అతను దేవుడు ఏంటి నీకు
కాదమ్మా, ఇప్పుడు ముడ్డి నొప్పి మూతి నొప్పి మీ దేవుడు తగ్గించడా?
కాదండి.
ఆ
మరి మా దేవుడు దేవుడు కాదు కదా, నీకు ఎలా తగ్గిస్తాడు? అతను దేవుడు కాదు, దరిద్రుడు కదా.
ఖచ్చితంగా అమ్మా, దరిద్రుడు ఆ మాట అనకలే గానీ ఇదిగో ఏసైతే వ్యభిచారం వల్ల పుట్టినవాడు, ఇది నా స్టేట్మెంట్.
కదా ఆహా
అంటే మన మాటలో చెప్పుకోవాలంటే, మన తెలుగులో చెప్పుకోవాలంటే లంజా కొడుకు అని తెలుగులో చక్కరంగా చెప్పుకోవచ్చు మనం.
స్టేట్మెంట్ రామాయణం పుట్టింది, రంకు పుట్టింది, లోకం చెడగొట్టింది.
ఆ, ఆ. ఏం పుట్టింది ఇప్పుడు? నువ్వు నీ కుటుంబం అంతా రామాయణ ప్రకారం బతుకుతున్నాడుగా, నీ కొడుకు నిన్ను అమ్మ అని పిలుస్తున్నాడుగా.
లోకాన్ని తెలిసింది, లోకాన్ని తెలిసింది.
ఆ? మీ నాన్న ఇప్పుడు మీ అబ్బాయి మీ తండ్రిని తండ్రిని గౌరవిస్తున్నాడుగా. మీ కూతురు మీ మొగుడిని నాన్న అని ప్రేమపూర్వకంగా పిలుస్తే మరి రామాయణం నేర్పించింది అది.
ఆమె గౌరవ ఇదే నా నేర్పించింది మీ సనాతన.
అదే బైబుల్ నీకు అదే బైబుల్ నేర్పించింది అనుకో, నీ నీ మీ మీ.